Bigg Boss season eight లో ఇవాళ యష్మి చేసిన పని చూస్తే దండంరా దూతాని అనక మానరు ఎవరైనా. ఇంతకీ ఏం చేసిందో ఇప్పుడు చూద్దాం, ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎక్కువగా సోషల్ మీడియాలో అమ్మాయిల్ని డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ అంటూ ఉంటారు. ఇక ఇది సాధారణంగా అమ్మాయిల్ని ట్రోల్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఇది యష్మికి ఎందుకు యూజ్ చేశారంటే, యష్మి పృథ్వీ వాళ్ళ అమ్మగారు హౌస్ లోకి వచ్చినప్పుడు ఆకలేస్తుందని చెప్పి ఎగ్ పగల కొట్టుకొని ఆమ్లెట్ చేసుకోవడానికి వెళ్తుంది కిచెన్ లోకి. ఇక ఆ ఆమ్లెట్ చూస్తే ఇది ఆమ్లెట్ ఏనా అని ఒక డౌట్ అయితే వస్తుంది. ఎందుకంటే అంత బాగా వేసిందన్నమాట. ఆమ్లెట్ వేసేటప్పుడు ముందు నూనె వేసి ప్యాన్ పైన ఆ తర్వాత ఆమ్లెట్ వేస్తారన్న కామన్ సెన్స్ కూడా లేదు యష్మికి. Don't repeat this again, silly mistakes, beginners mistakes ఇవన్నీ అని కూడా vishnupriya అయితే అంటుంది. ఇక దాని తర్వాత నబీల్ అయితే ఇందాక నుంచి చూస్తున్నా భయ్యా, దీంట్లో ఆమ్లెట్ ఎక్కడుందో నాకైతే అర్థం కావట్లేదు అంటాడు. ఇక టేస్టీ తేజ అటుగా వచ్చి మహాతల్లి నీకు శతకోటి వందనాలంటూ ఆమె వేసిన ఆమ్లెట్ ని బిగ్ బాస్ కి చూపిస్తాడు. బిగ్ బాస్ యష్మి ఇక్కడ ఉండాల్సింది కాదు అంటూ కెమెరాకి చూపిస్తాడు. బహుశా ప్రపంచంలో ఆమ్లెట్ లో ఎల్లో పార్ట్ ని వైట్ పార్ట్ ని సపరేట్ గా ఇలా ఆమ్లెట్ వేసిన వాళ్ళని ఎప్పుడు కూడా చూసి ఉండమంటూ చూపిస్తాడు యష్మి ఫేస్ ని కెమెరాకి. ఇక యష్మి వేసిన ఆమ్లెట్ కి Guinness Book of World Records లో తప్పకుండా నామినేట్ చేయాలంటూ బిగ్ బాస్ అయితే రిక్వెస్ట్ చేస్తాడు. ఇక మెగా చీఫ్ ప్రేరణతో, మెగా చీఫ్ గారు నేను ఉన్నప్పుడు మరొకసారి ఎప్పుడు కూడా కిచెన్ ఏరియాలోకి యష్మి గారిని రావద్దని చెప్పండి, ఈమెతో పాటు ఉంటే కనుక నేను కూడా అలా వంట చేయడం నేర్చుకుంటానేమో అంటూ నాకు భయం వేస్తుందని అంటాడు టేస్టీ తేజ. ఇక యష్మి అయితే అలా ఏం లేదు తేజ, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, ట్రై చేస్తావా అని అంటుంది. ఎందుకమ్మా నన్ను ఇలాగే ఎలిమినేట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నావు అంటాడు టేస్టీ తేజ. బిగ్ బాస్ నాకు టేస్టీ తేజ కిచెన్ లో ఉన్నప్పుడే నాకు కిచెన్ డ్యూటీ వేసేలాగా చేయండి, డెఫినెట్ గా నేను మాస్టర్ చెఫ్ అని ప్రూవ్ చేసుకుంటా అంటుంది యష్మి. ఇక ఈ కామెడీ సీన్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.